హాయ్ అండి, Alia cut dress cutting and stitching అయితే నేను వీడియో చూ అప్లోడ్ చేశాను చేస్తున్నాను చూడండి. ఈ సేమ్ ఈ డ్రెస్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్. మనం ఫస్ట్ అయితే వచ్చేసి లైనింగ్ తడిపి ఆరబెట్టుకుని ఐరన్ అయితే చేశానండి. ఇట్లా ఎక్స్ట్రా ఉన్నదానికి ఒక మార్కింగ్ చేసుకుని మనం ఖర్చు కోసం కూడా ఒక వన్ ఇంచెస్ మార్కింగ్ చేసేసుకున్నాము. మార్కింగ్ చేసుకుని హైట్ వచ్చేసి నేను ఫిఫ్టీన్ పెట్టాను. దానికి పావు ఇంచెస్ ఖర్చుల కోసం అని చెప్పి యాడ్ చేసి సెవెన్ ఇంచెస్ షోల్డర్ పెట్టుకున్నాను. అదే సెవెన్ ఇంచెస్ కింద కూడా యాడ్ చేశాను. స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకుని మనం చెస్ట్ మార్కింగ్ అనేది గీసుకున్నాము. చెస్ట్ మార్కింగ్ మామూలు బ్లౌజ్ కొలతలకి డ్రెస్ కొలతలకి చాలా తేడా ఉంటుంది కదండి. నార్మల్గా బ్లౌజ్ కొలతల సైజుకి వన్ ఇంచెస్ యాడ్ చేసుకుని ఎక్స్ట్రా పెట్టుకుంటే మనకి డ్రెస్ కొలతలకి సరిపోతుంది. షోల్డర్ నెక్ విత్డ్రా వచ్చేసి నేను త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాను. కింద నెక్ బ్యాక్ సైడ్కి వచ్చేసి కూడా త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాను నేను. తీసుకుని ఒక రౌండ్ షేప్ అయితే ఇచ్చేసుకుని మార్కింగ్ అనేది చేసేసుకున్నాను నేను. చెస్ట్ కొలత వచ్చేసి నైన్ అండ్ హాఫ్ అండి, థర్టీ ఎయిట్ సైజ్ ఇది. దానికి సంబంధించి నాకు ఇప్పుడు అయితే మన మార్కింగ్ అయితే మీరు చూడండి, ఒక హాఫ్ ఇంచ్ కిందకి మనం ఇట్లా మార్కింగ్ చేసుకుంటాం కదా, దానికోసమని మనం షోల్డర్ సెవెన్ ఇంచెస్ పెట్టాం కదా, కింద మనం సెవెన్ అండ్ హాఫ్ పెడితే సరిపోతుంది. ఇదే కదా ఏ బ్లౌజ్ అయినా సిక్స్ పెడితే సిక్స్ అండ్ హాఫ్, సెవెన్ పెడితే సెవెన్ అండ్ హాఫ్ అన్నది తీసుకోండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఆమ్రోల్ సైజ్ అనేది కొలత వచ్చేసింది. మనకు బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది, దీన్ని కట్ చేసేసుకున్నాము. అలాగే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కూడా వచ్చేసి కటింగ్ చేసేసుకున్నాము. Same back part front part same ఎలా ఉందో అలా యాజ్ it ఈస్గా డ్రా అనేది గీసేసుకున్నాము. ఇలా డ్రా అనేది గీసేసుకుని మార్కింగ్ అనేది చేసేసుకున్నాము. ఫ్రంట్ పార్ట్లో లోత్ అనేది తీసుకోవాలి కదా, ఫస్ట్ లోత్ అనేది తీసేసుకుని మనం కటింగ్ అనేది చేసేసుకున్నాము. నేను నెక్స్ట్ వచ్చేసింది మనం బకరం క్లాత్ ఉంటుంది కదా, దాంతోనే నేను చేయాలని నేను నెక్ నెక్స్ అయితే కట్ చేయలేదు. నేను పేపర్ స్టిక్తో పెట్టి స్టిచ్ చేద్దామని, ఎందుకంటే ఇది సిల్క్ క్లాత్, దాన్ని దానికోసం అని చెప్పేసి నేను బకరం క్లాత్తో నెక్స్ స్టిచ్ చేద్దామని ఇంకా నెక్స్ అనేది కటింగ్ చేయలేదు. మార్కింగ్ అనేది చేసుకున్నా. సిక్స్ అండ్ హాఫ్కి front part six and half marking చేసుకుని వీ షేప్ అనేది ఇచ్చేసుకున్నాము.
చూస్తున్నారు కదా, ఇలా వీ షేప్ అనేది అయితే ఇచ్చేసుకుంటే ఈ ఆలియా కట్ దానికైతే వీ షేప్ అనేది చాలా వరకు బాగుంటుందండి. ఇది కట్స్ కోసం మనం మార్కింగ్ చేసుకున్నాము. డాట్స్ పెట్టుకుంటాం కదా ఫ్రంట్ పార్ట్స్ అండి, ఫ్రంట్ పార్ట్ డాట్ అనేది పెట్టుకుంటేనే బాగుంటుందండి. దానికోసం డాట్ కింద వచ్చేసి నేను ఆలియా కట్ షేప్ కోసం నాలుగు ఇంచులు తీసుకున్నాను. నాలుగు ఇంచులకి చివరి వరకు స్ట్రైట్గా ఇట్లా పెట్టుకున్నా. స్ట్రైట్గా గీసే కంటే క్రాస్గా గీసుకుంటే బెటరు. ఇప్పుడు నెక్స్ట్ డ్రాయింగ్ అయితే వేస్తున్నాను చూడండి. ఫ్రంట్ పార్ట్ తీసుకుంటున్నా, సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నాను నేను. వచ్చేసి త్రీ అండ్ హాఫ్ది మార్కింగ్ చేసుకుని ఒక వి షేప్ అనేది డ్రా చేసేసుకున్నాను. దీనికి ఒక వన్ ఇంచ్ వరకు అయితే ఖర్చు కోసం అని చెప్పి మార్కింగ్ చేసేసుకుని నేను కటింగ్ చేసేసుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసుకుని కట్ చేసుకుని మనం కుట్టుకోవచ్చండి. నేను ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా నేను బక్రం క్లాత్తోనే నెక్ అనేది స్టిచ్ చేస్తున్నాను. సిల్క్ క్లాత్ కదా, దానివల్లనే నేను బక్రం క్లాత్ యూజ్ చేస్తున్నాను అండి. కాటన్ క్లాత్ అయితే మనం నార్మల్గా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. దీనికి కూడా నేను నెక్ విత్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాను, పొడవు వచ్చేసి అయిపోయింది. దీనికి మనం ఒక లైనింగ్ అయితే తీసుకుని యాడ్ చేసుకుందాం. ఫస్ట్ బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్ చేసేసుకుందాము. నీట్గా పాదం వరకు వరకు మనం అట్లా జాయింట్ అనేది చేసేసుకుని బ్యాక్ పార్ట్ అయితే ఇలా స్టిచ్ అనేది చేసేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇది బకరం క్లాత్ అయితే నేను యాడ్ చేశానండి. స్టిచ్ చేసుకుని మన టక్స్ అనేది పెట్టేసుకుని రివర్స్ తిప్పుకుందాము. పైన స్టిచ్ అయితే నేను ఇప్పుడు చేయనండి, ఎందుకంటే షోల్డర్ దగ్గర ఇండివిజువల్ స్టిచ్చింగ్ అయితే చూద్దాము, అందుకని నేను పైన స్టిచ్ చేయట్లేదు. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అండి, సేమ్ బక్రం క్లాత్కి ఒక లైనింగ్ యాడ్ చేసేసుకుని మనం ఇలా స్టిచ్ అయితే చేసేసుకుందాము. ఇది సిల్క్ క్లాత్ వల్లనే నేను బక్రం క్లాత్ అయితే పెట్టాను, స్టిప్గా ఉంటుంది కదా అని చెప్పి బక్రం క్లాత్ యూజ్ చేశాను నేను. చూసారు కదా, ఇట్లా టక్స్ అనేది పెట్టేసుకుని దీనికైతే మనం ఫ్రంట్ పార్ట్ అయితే మనం స్టిచ్ చేసేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ ఒకటి మనం స్టిచ్ చేయొద్దు, ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకుందాం. ఇప్పుడు లైనింగ్ అనేది మనం కట్ చేసుకుందాం. నేను వచ్చేసి లైనింగ్ వచ్చేసి టూ మీటర్స్ తీసుకున్నాను. టూ మీటర్స్కి మనం ఇది ఫ్రంట్ పార్ట్ ఇది కట్ చేసాం కదండి, కట్ చేసింది ఇటు సైడ్ పెట్టుకుని మనం ఓపెన్ సైడే పెట్టాలి. పెట్టి ఇది ఇట్లా మార్కింగ్ కనుక చేసేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. మనం ఎంత అయితే ఎక్స్ట్రా తీసుకున్నామో అంత బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్కి కింద పెట్టుకోవాలి మనము. ఇప్పుడు కటింగ్ అయితే చేసేసుకుని బ్యాక్ పార్ట్ కూడా దీనిపైనే బ్యాక్ పార్ట్ కూడా దీనిపైనే పెట్టుకుని త్రీ మనం ఎంతవరకు ఎక్స్ట్రా తీసుకున్నామో అక్కడి నుంచి మాత్రమే మనం బ్యాక్ పార్ట్ కిందకి పెట్టాలి. పైకి పెడితే మళ్ళీ ఇది బ్యాక్ పార్ట్ బాగా ఎక్కువ వచ్చేస్తుంది లెంత్, కాబట్టి మనం ఇట్లా ఇట్లా పెట్టుకోవాలి. చూసారు కదా, నేనైతే థర్టీ ఫోర్ ఇంచెస్ హైట్ పెట్టుకోవాలనుకుంటున్నాను. అందుకు లైనింగ్ వచ్చేసి థర్టీ టూ తీసుకుంటున్నాను. స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసేసుకుని మనం కట్ చేసేసుకున్నాము. సేమ్ లైనింగ్ ఎట్లా వచ్చిందో ఒరిజినల్ క్లాత్ కూడా సేమ్ అలాగే కట్ చేసుకుంటే మనకు సరిపోతుంది. ఇది లైనింగ్ క్లాత్. నేను ఇది వచ్చేసి శారీ అండి. కింద లేస్ అంతా తీసేసి నేను ఓన్లీ ప్లెయిన్ క్లాత్ వరకే డ్రెస్కి పెడుతున్నాను నేను. చూసారు, ఇట్లా చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది పెట్టేసేసుకుని లైనింగ్ కూడా మనం ఫ్రిల్స్ అనేది పెట్టుకుని ఇట్లా యాడ్ చేసేసుకున్నాము. యాడ్ చేసుకుని చూసారుగా ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కూడా మనం ఈ రెండింటిని జాయిన్ చేసేద్దాము. ఫ్రిల్స్ పెట్టుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా యాడ్ చేసుకోవాలండి. సరే కదా, ఇప్పుడు వచ్చేసి షోల్డర్స్ అనేది జాయిన్ చేసుకున్నాము. నిదానంగా షోల్డర్స్ అనేవి మనం ఎంత ఖర్చు వరకు పెట్టుకున్నామో అంత ఖర్చు వరకు షోల్డర్స్ జాయిన్ చేసేసుకోవాలి. మనం ఇలా ఇండివిజువల్గా స్టిచ్ చేయాలనుకున్నాం కదా, దానివల్ల చూసారుగా ఎంత నీట్గా వచ్చిద్దో చేసుకుని నేను ఫ్రంట్ పార్ట్కి అయితే ఇట్లా లేస్ ఒకటి తీసుకున్నాను అండి. ఆ లేస్ని నేను జాయిన్ చేస్తున్నాను. రెండు సైడ్లు ఇట్లా లేస్ అనేది జాయిన్ చేసి పైన ఒక మరో స్టిచ్ అనేది వేసేసుకుంటే సరిపోతుంది. ఈ హ్యాండ్స్ అనేది చూసారు కదా, ఈ హ్యాండ్ కూడా నేను జాయిన్ చేసేసుకుంటున్నా. రెండు సైడ్లు కూడా హ్యాండ్ అనేది జాయిన్ చేసేసుకుని బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మనం జాయింట్ అనేది ఇచ్చేసుకున్నాము. చూసారు కదా, స్టార్టింగ్ నుంచి మనం ఒక స్టిచ్ పక్క నుంచి అయితే వేసుకుని లైనింగ్కి లైనింగ్, ఒరిజినల్కి ఒరిజినల్ విడిగా ఇట్లా వేసుకుని నేను ఇది అంబ్రెల్లా టైపే కుట్టాలనుకుంటున్నానండి. చాలా వరకు కట్స్ ఇష్టపడతారు. అండ్ ఇది నా నాకే స్టిచ్ చేసుకుంటున్నాను. కట్స్ అనేది ఇష్టపడను నేను, దానికోసం అని చెప్పి నేను అంబ్రెల్లా టైప్లోనే స్టిచ్ చేసుకుంటున్నాను. వచ్చేసి కొలతల ప్రకారం మనం స్టిచ్లు అనేది వేసేసుకున్నాము. చూసారు కదండి, స్టిచ్ అయిన తర్వాత డ్రెస్ అనేది ఎలా వచ్చిందో. గేరా కూడా చాలా బాగా వచ్చిందండి. బాటమ్కి వచ్చేసి నేను త్రీ అండ్ హాఫ్ మీటర్స్ తీసుకున్నాను, దానివల్ల కొంచెం గేరా కూడా బాగా వచ్చింది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.